మా బచ్చగాళ్ళు అన్నం తినమంటే మొత్తం యుద్ధం చేస్తారు. ఆ? పెద్దది. ఏంటమ్మా చిన్నారి, ఏం చేస్తున్నావు? మొత్తం అన్నంలో నీళ్ళు పోతున్నావా? అట్లా కూడా తింటారా? ఆ?
గవేది చేద్దాని చెప్తా నేను.
అట్లా కూడా తీస్తావా? హా? తినేసే మరి. ఓరి, మళ్ళీ గ్లాసులు నింపుతావేంటి? మా యజమానురాలు. కొట్టిందా మమ్మీ? కొట్టిందా మమ్మీ? కొట్టిందా? నేను కొట్టలే. అవును, చూడు, మమ్మీ కొట్టాడు. అంటే నడవది. అయిపోయిందా?
చేయాలి ఇక.
అయిపోయిందా యశ్?
చీపురు పట్టుకురా పో, ఇక్కడ బయట బయట.
వియా, అన్నం సరిపోయిందా నీకు? ఆ? సరిపోలే.
ఇటు దూపమ్మ, దూపమ్మ అంత.
Bye Viya, bye bye friends.